మంది రోడ్డున పడ్డని చెప్పి ఇవాళ మాట్లాడుతుండే. ఇవాళ ఎంపీగా ఉన్నాడు, వారి ప్రభుత్వం అధికారంలో కేంద్రంలో ఉంది. అలా ఇవాళ ఆయన కూడా ముసలి కన్నీరు గారుస్తుంది. ఇవాళ చేనేత వృత్తి పైన జీఎస్టీ పరిధిలోకి తీసుకొచ్చి వాళ్ళు వద్దు బాబో కుయ్యో మొర్రోని మొత్తుకున్నప్పుడు కూడా నూలు పైన జీఎస్టీ విధించిన ఘనత ఎవరికి దక్కిందయ్యా అంటే ఇవాళ బీజేపీ ప్రభుత్వానికి దక్కింది. అప్పుడు ఈయనకు నోరు పెగలలే. సిరిసిల్లలో పద్మశాలీలు ఉన్నారు, వాళ్ళకు నూలు అవసరం ఉంటుంది, దానిపైన జీఎస్టీ తగ్గిస్తే వాళ్ళు బాగుపడతారన్నది అప్పుడు ఆయనకు సోయి లేదు ఇవాళ ఆ రోజు. కానీ ఇవాళ వచ్చి ఇలా ఎవరైతే పాలిస్టర్ వస్త్ర వ్యాపారులు బంద్ చేస్తుండ్రో ఆ బంధు ఇలా కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన విధానాలు అయినట్టు చెప్తండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం 40 రోజులైంది. అలా ఆ బంధుకు కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలకు ఎక్కడ కూడా సంబంధం లేదు. అది కూడా తెలుసుకోకుండా ఇబ్బడి ముబ్బడిగా ఏదో పేపర్లో రావాలి, మేము రాయాలి, మాకు కలం ఉన్నది, మాకు ఎంపీ అనే పదవి ఉన్నది అని చెప్పి రాయడం వారికి తగదని చెప్పి ఇవాళ నేను వారికి విజ్ఞప్తి చేస్తుంది. ఇవాళ బతుకమ్మ చీరల పుణ్యమా అని చెప్పి ఏవైతే బతుకమ్మ చీరలు ఇక్కడ వాళ్ళు నేస్తుండ్రో ఈ తరతరాలుగా వాళ్ళు పాలిస్టర్ తెల్లగుడ్డను వివిధ ట్రేడర్లకు అమ్ముకునే వాళ్ళు సిరిసిల్ల ప్రాంతంలోని ఇలా వస్త్ర వ్యాపారులు. ఈ బతుకమ్మ చీరలు ఎప్పుడైతే 4-5 నెలలు వాళ్ళు ఈ బతుకమ్మ చీరల మీద పడ్డప్పుడు ఆ వస్త్రాన్ని ఉత్పత్తి చేయలేక అక్కడ ఉన్న ప్రైవేట్ ట్రేడర్స్కి అమ్మకపోతే, సప్లై చేయకపోతే వాళ్ళు మాలేగాంకి వెళ్ళి అక్కడి నుంచి నిరంతరం 365 రోజులు వాళ్ళకు ఆ తెల్లగుడ్డ సప్లై అవుతుంది. కాబట్టి ఇక్కడ నుండి గుడ్డను కొనడం మానేసిండ్రు వాళ్ళు. ఇది ప్రైవేట్గా ఉండే వ్యవహారం. ఇవాళ దాన్ని ప్రభుత్వం పైన నెట్టాలని చెప్పి ఇక్కడున్న ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీ గారు కానీ మా పైన నెట్టాలని, ఆ నెపం మా పైన నెట్టాలని చూస్తుండ్రు. కనీసం అవగాహన లేకుండా, ఈ యొక్క ప్రాంత సమస్యల పట్ల అవగాహన లేకుండా, దాన్ని తెలుసుకోకుండా ఇవాళ కేవలం పేపర్లలో రావాలి, మేమేదో చేసినప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి యాదికి వచ్చినట్టుంది. ఇవాళ మళ్ళీ బండి సంజయ్ గారికి ఈ సిరిసిల్ల ప్రాంతంలోని సమస్యల గురించి, పద్మశాలుల గురించి, వారి గురించి జ్ఞాపకం వచ్చినట్టుంది. బహుశా ఇవాళ కేవలం ఎలక్షన్ల స్టంట్ తప్ప బండి సంజయ్ గారు మాటలు రాసినారు లేక కేవలం అవగాహన రాహిత్యంతో రాసింది. వారికి ఇది ఇక్కడ 20,000 మంది కార్మికులు లేరనేది వాస్తవం. ఇవాళ ఒక 4000 నుంచి 5000 మంది కార్మికులు ఇవాళ ఇక్కడ ప్రత్యక్షంగా ఉన్నారు. వారిపైన ఇంకొక 4000 నుంచి 5000 మంది కార్మికులు పరోక్షంగా జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అంత కొడితే 10,000 మంది కార్మికులు మాత్రం ఇక్కడ ఉంటారు సిరిసిల్ల పట్టణంలో అనేది ఆ వాస్తవాన్ని వాళ్ళు తెలుసుకోవాలి. 10,000 మంది కార్మికులను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది. అది మా ప్రభుత్వం పైన ఉంది. తప్పకుండా దానికి తగిన చర్యలు మా ప్రభుత్వం తీసుకుంటుంది. ఆ బాధ్యత కూడా మేము వహిస్తున్నాం అని చెప్పి వారికి తెలియజేస్తున్నాం. ఇవాళ మేము ఇవాళ.